ప్రతిరోజు సామెతలలో జూలై పదమూడవ తారీఖు సామెతలు పదమూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు. తండ్రి శిక్షించిన కుమారుడు
తండ్రి శిక్షించిన కుమారుడు
జ్ఞానము గలవాడగును,
జ్ఞానము గలవాడగును.
జ్ఞానము గలవారగును.
అపహాసకుడు
అపహాసకుడు
అపహాసకులు
గద్దింపునకు లోబడడు.
గద్దింపునకు లోబడడు.
గద్దింపుకు
నోటి ఫలము చేత
నోటి ఫలము చేత
నోటి ఫలము చేత
మనుష్యుడు మేలు ననుభవించును.
మనుషుడు మేలు అనుభవించును.
మనుషులను మేలు
విశ్వాసఘాతకులు
విశ్వాసఘాతకులు
బలాత్కారము చేత నశించుదురు.
బలాత్కారము చేత నశించుదురు.
బలాత్కారము చేత నశించెదరు.
తన నోరు కాచుకొనువాడు
తన నోరు
తన నోరు కాచుకునివాడు
తన నోరు కాచువాడు
కాచుకున్నవాడు తను
తన్ను కాపాడుకొనును.
నన్ను
కాపాడుకొనును.
కాపాడుకున్నాను.
కాపాడుకొనును.
ఊరకొనక మాటలాడువాడు
ఊరకొనక మాట్లాడువాడు
ఊరకొనక మాట్లాడువాడు
తనకు నాశనము తెచ్చుకొనును.
తనకు నాశనము తెచ్చుకొనును.
తనకు నాశనము తెచ్చుకొనును.
సోమరి ఆశపడును గాని
సోమరి ఆశపడును గాని
సోమరి ఆశపడును గాని
వాని ప్రాణమునకేమీయూ దొరకదు.
వాడి ప్రాణమునికి ఏమీ దొరకదు.
ఆయన ప్రాణమునకి ఏమీ దొరకదు.
శ్రద్ధ గలవారి ప్రాణము
శ్రద్ధగల వారి ప్రాణము
శ్రద్ధవారి ప్రాణము
పుష్టిగా ఉండును.
పుష్టిగా ఉండును.
పుష్టిగా ఉండును.
నీతిమంతునికి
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 కళ్ళమాట అసహ్యము.
కళ్ళమాట అసహ్యము.
కళ్ళమాట అసహ్యము.
భక్తిహీనుడు
భక్తిహీనుడు
భక్తిహీనుడు నిందించుచు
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 అవమానపరచును.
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 యథార్థవర్తనునికి
యథార్థవర్తునికి
యథార్థవర్తనునికి
నీతియే రక్షకము.
నీతియే రక్షకము.
నీతియే రక్షకము.
భక్తిహీనత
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 పాపులను చెరిపివేయును.
పాపులను చనిపివేయును.
పాపులను చెరిపివేయును.
ధనవంతులమని చెప్పుకొనుచు
ధనవంతులమని చెప్పుకునుచు
ధనవంతులమని చెప్పుకొనుచు
లేమిడి గలవారు కలరు.
లేవిడి గలవారు కలరు.
లేమి గలవారు కలరు.
దరిద్రులమని చెప్పుకొనుచు
దరిద్రమని చెప్పుకొనుచు
దరిద్రులమని చెప్పుకొనుచు
బహుధనము గలవారు కలరు.
బహుధనము గలవారు కలరు.
బహుధనము గలవారు కలరు.
ఒకని ప్రాణమునకు
ఒకడిని ప్రాణమునకు
ఒకని ప్రాణము
వాని ఐశ్వర్యము
వాని ఐశ్వర్యము
వాని ఐశ్వర్యము
ప్రాయశ్చిత్తము చేయును.
ప్రాయశ్చిత్తం చేయును.
ప్రాయశ్చిత్తము చేయును.
దరిద్రుడు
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 బెదిరింపు మాటలు వినడు.
బెదిరింపు మాటలు వినడు.
బెదిరింపు మాటలు వినడు.
నీతిమంతుల వెలుగు తేజరిల్లును.
నీతిమంతుల వెలుగు తేజరెల్లును.
నీతిమంతులు వెలుగు తేజ
భక్తిహీనుల దీపము ఆరిపోవును.
భక్తిహీనుల దీపం అయిపోవును.
భక్తిహీనుల దీపము ఆరిపోవును.
గర్వము వలన జగడమే పుట్టును.
గర్వము వల్ల జగడమే పుట్టును.
గర్వము వలన జగడమే పుట్టును.
ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును.
ఆలోచన వినువాడికి జ్ఞానం
ఆలోచన
వానికి జ్ఞానం కలుగును.
మోసము చేత
మోసము చేత
మోసము చేత
సంపాదించిన ధనము
సంపాదించిన ధనము
సంపాదించిన ధనం
క్షీణించిపోవును.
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 కష్టము చేసి కూర్చుకునివాడు
కష్టము చేసి కూర్చుకునివాడు
కష్టము చేసి కూర్చుకున్నవాడు
తన ఆస్తిని వృద్ధి చేసుకొనును.
తన ఆస్తిని వృద్ధి చేసుకును.
సిద్ధి చేసుకును.
కోరిక సఫలము కాకుండుట చేత
కోరిక సఫలము చేత కాక
కోరిక సఫలము కాకుండా చేత
హృదయము నొచ్చును.
హృదయము నొచ్చును.
హృదయం
సిద్ధించిన మనోవాంఛ
సిద్ధించిన మనోవాంఛ
సిద్ధించిన మనోవాంఛ
జీ జీవవృక్షము.
జీవావృక్షము.
ఆజ్ఞను తిరస్కరించువాడు
ఆజ్ఞను తిరస్కరించువాడు
అందువలన శిక్షనొందును.
ఆజ్ఞ అతిక్రమించువాడు
అందున వలన శిక్ష పొందును.
ఆజ్ఞ విషయమై
ఆజ్ఞ విషయమై
ఆజ్ఞ విషయమై
భయభక్తులు గలవాడు
భయభక్తులు గలవాడు
భయభక్తులు గలవాడు
లాభము పొందును.
లాభము పొందును.
లాభము పొందును.
జ్ఞానుల ఉపదేశము
జ్ఞానుల ఉపదేశము
జ్ఞానుల ఉపదేశము
జీవపు ఊట.
జీవపు ఊట.
అది మరణ పాశ అది మరణ పాశములలో నుండి
జీవపు ఊట.
అది మరణ పాశముల నుండి
అది మరణ పాశములో నుండి
విడిపించును.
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 సుబుద్ధి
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 దయను సంపాదించును.
దయను సంపాదించును.
దయను సంపాదించును.
విశ్వాసఘాతుకుల మార్గము కష్టము.
విశ్వాస
విశ్వాసుల మార్గము కష్టము.
వివేకులందరూ
వివేకులందరూ వివేకులందరూ
వివేకులందరూ
తెలివి కలిగి
తెలివి కలిగి తెలివి కలిగి
తెలివి కలిగి
పని జరుపుకొందురు.
పని జరుపుకుందురు.
పని జరుపుకుందురు.
బుద్ధిహీనుడు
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 మూర్ఖతను వెల్లడిపరచును.
మూర్ఖతను వెళ్ళపరచును.
మూర్ఖతను వెల్లడిపరచును.
దుష్టుడైన దూత
దుష్టుడైన దూత
దుష్టుడైన దూత
కీడునకు లోబడును.
కీడునకు లోబడును.
కీడునకు లోబడును.
నమ్మకమైన రాయబారి
నమ్మకమైన రాయబారి
నమ్మకమైన రాయబారి
ఔషధము వంటివాడు.
ఔషధము వంటివాడు.
ఔషధము వంటివాడు.
శిక్షను ఉపేక్షించువానికి
శిక్షను ఉపేక్షించు వారికి
శిక్షణ ఉపేక్షించు వానికి
అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును.
అవమాన దారిద్ర్యతించును.
అవమాన దారిద్రతలు ప్రాప్తించును.
గద్దింపును లక్ష్యపెట్టువాడు
గద్దింపు లక్ష్యపెట్టువాడు
గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నందును.
ఘనతనొందును.
ఘనతనందును.
ఆశ తీరుట
ఆశ తీరుట
ఆశ తీరుట
ప్రాణమునకు తీపి.
పానమునకు తీపి.
ప్రాణమునకు తీపి.
చెడుతనమును విడుచుట
వెర్రితనమును విడుచుట
మూర్ఖులకు అసహ్యము.
మూర్ఖులకు అసహ్యము.
మూర్ఖులకు అసహ్యము.
జ్ఞానుల సహవాసము చేయువాడు
జ్ఞానులు సహవాసం చేయవాడు
జ్ఞానుల్ని సహవాసం చేయవాడు
జ్ఞానము గలవాడగును.
జ్ఞానము గలవాడేమోను.
జ్ఞానము గలవాడు అగును.
మూర్ఖుల సహవాసము చేయువాడు
మూర్ఖుల సహవాసం చేయవాడు
మూర్ఖులు సహవాసం చేయవాడు
చెడిపోవును.
చెడి పోవును.
చెడిపోవును.
కీడు
కీడు
కీడు పాపులను
పాపులను తరుమును.
పాపులను తరుమును.
తరుమును.
నీతిమంతులకు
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 మేలు ప్రతిఫలముగా వచ్చును.
మేలు ప్రతిఫలముగా చును.
మేలు ప్రతిఫలముగా వచ్చును.
మంచివాడు
చివాడు
మంచివాడు
తన పిల్లల పిల్లలను
తన పిల్లల పిల్లలను
తన పిల్లల పిల్లలను
ఆస్తికర్తలనుగా చేయును.
ఆస్తికర్తలుగా చేయును.
పాపాత్ముల ఆస్తి
పాపాత్ముల ఆస్తి
అపాత్ముల ఆస్తి
నీతిమంతులకు ఉంచబడును.
నీతిమంతులకు ఉంచబడును.
నీతిమంతులకు ఉంచబడును.
బీదలు సేద్యపరచు
బీదలు సేద్యపరచు
క్రొత్త భూమి
క్రొత్త భూమి
భూమి
విస్తారముగా పండును.
విస్తారంగా పండును.
విస్తారముగా పండును.
అన్యాయము వలన నశించువారు కలరు.
అన్యాయం వలన నశించువారు కలరు.
అన్యాయము వలన నశించువారు కలరు.
బెత్తము వాడనివాడు
బెత్తని
వాడు వాడు
తన కుమారునికి విరోధి.
వాడను
తన కుమారునికి విరోధి.
తన విరోధి.
కుమారుని ప్రేమించువాడు
కుమారుని ప్రేమించువాడు
వానిని శిక్షించును.
వానిని శిక్షించును.
నీతిమంతుడు
నీతిమంతుడు
ఆకలి తీరా
ఆకలి
భోజనము చేయును.
భోజనము చేయును.
భక్తిహీనుల కడుపునకు
భక్తిహీనుల కడుపునకు
లేమి కలుగును.
లేమి కలుగును.
ఇంతటితో సామెతలు పదమూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు పూర్తి చేయబడినవి.